రాములకి తన కూతురైన లాస్య అంటే ఎంతో ఇష్టం. తన కూతురిని ఎప్పుడూ చాలా గారాబంగా చూసుకుంటూ ఉంటాడు. అబ్బా, ఎందుకండి దాన్ని అంత గారాబంగా చూస్తుంటారు? అదేమైనా చిన్నపిల్ల? రేపో మాపో పెళ్ళై అత్తగారింటికి వెళ్ళేది. తర్వాత నేనే మిమ్మల్ని చూసుకునేది. ఏంటి, నాకు పెళ్లి చేసి మా నాన్న నుండి నన్ను దూరం చేద్దామనుకుంటున్నావా? అదేం కుదరదు. నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను. అది చూస్తాను. నేను కూడా నీలాగే పెళ్లి చేసుకోను అని భీష్మించుకు కూర్చున్నాను. కాని అందరూ కలిసి ఇదిగో మీ నాన్నని నాకు కట్టబెట్టలే. ఏదో రోజు నీక్కూడా అలాగే ఎవరినో ఒకరిని చూసి కట్టబెడతాడు చూడు మీ నాన్న. నాన్న అలా ఏం చెయ్యడు. నాన్న గురించి నాకు తెలీదా ఏంటి? అది చూస్తాను. అలా కొన్ని రోజుల తరువాత రాములు దూరపు బంధువైన వెంకటయ్య రాములు ఇంటికొచ్చాడు.
బాబాయ్ గారు, ఏంటి చాలా రోజుల తరువాత మీకు మా ఇల్లు గుర్తొచ్చినట్టుగా ఉంది. ఇంటి దగ్గర పిన్ని ఇంకా పిల్లలు అందరూ బాగున్నారా?
అంటూ రాములు వెంకటయ్యని కుశల ప్రశ్నలు అడిగాడు. వాటికి సమాధానాలు చెప్పి,
రాములు, ఇంతకు నేనొచ్చిన పనేంటంటే
అని ఏదో చెప్పబోతుండగా రాములు మధ్యలో అడ్డుపడి,
నాకు తెలుసు బాబాయ్ గారు, మీరు లేక లేక ఇంత దూరం వచ్చారంటే ఏదో మతలబుండే ఉంటుంది. పసిగట్టేశావయ్యా రాములు. ఏం లేదయ్యా, నాకు తెలిసిన ఓ కుటుంబం ఉంది, మనలాగే చాలా మంచివాళ్ళు. అందులో సునీల్ అనే ఒక కుర్రాడున్నాడు. అతనికి మన లాస్యనిచ్చి పెళ్లి చేశామంటే చాలా చక్కగా ఉంటుందని నా అభిప్రాయం. అది చెప్పడానికే వచ్చాను. ఊరుకోండి బాబాయ్, లాస్య చిన్నపిల్ల, దానికి ఇప్పుడే పెళ్ళేంటి?
లాస్య చిన్నపిల్ల మీకు చిన్నపిల్లలా కనిపిస్తుంది కావచ్చు. ఇంకా కొన్నేళ్లయితే ముప్పై పడతాయి దానికి. మీకున్న ప్రేమకి దానికి జన్మకి పెళ్లి చేసేలా కనిపించట్లేదు. మీరైనా కొంచెం గట్టిగా చెప్పండి మామయ్య గారు.
అవునరా రాములు, ప్రతి తండ్రికి కూతురు మీద ప్రేముంటుంది. అలా అని జీవితాంతం తనకి పెళ్లి చేయకుండా మనింట్లోనే పెట్టుకోంగా. ఏదో రోజు మాత్రం ఖచ్చితంగా పెళ్లి చెయ్యాలి. తనకి కూడా జీవితంలో ఒక తోడు తప్పనిసరిరా. కొంచెం ఆలోచించు.
రాములు వెంకటయ్య చెప్పిన విషయం గురించి కొద్దిసేపు ఆలోచించి,
పెద్దవాళ్ళు మీరేం చెప్పినా అన్నీ బాగా ఆలోచించి చెప్తారు. నేను లాస్యతో మాట్లాడి తన నొప్పిస్తాను. మీరు వాళ్ళని పెళ్లి చూపులకు రమ్మని చెప్పండి. ఆహా, చాలా చక్కటి నిర్ణయం తీసుకున్నావురా రాములు. సరే, అయితే నేను వెళ్ళొస్తాను. ఈ విషయం గురించి వాళ్ళకి చెప్పాలి కదా
అని నవ్వుకుంటూ వెళ్ళాడు వెంకటయ్య. వెళ్ళండి, వెళ్ళి మీ గారాల కూతురికి ఈ విషయం చెప్పి ఒప్పించండి.
వెళ్తున్నాన్లే, కనబడటం లేదా?
అని తడబడుకుంటూ లాస్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు రాములు. పెళ్లి అనే మాట వినగానే చటుక్కున లేచి, నాన్న, ఎవరినడిగి ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు అని ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చిందరవందరగా పడేస్తూ గోలగోల చేస్తుంది లాస్య. రాములకి లాస్యని ఎలా ఆపాలో అర్థం కాలేదు.
అమ్మా లాస్య, నా మాట ఒక్కసారి విను తల్లి. ఈ నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే కదా. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. ఒక నాన్నగా నీకు పెళ్లి చేయటం నా బాధ్యత. కావాలంటే నీకు పెళ్ళైన తరువాత నీకెప్పుడు నన్ను చూడాలనిపించినా సరే చిన్న కబురు పెడితే చాలు, క్షణంలో నీ ముందుంటాను. నా మాట విను తల్లి
అని రాములు లాస్యని పక్కన కూర్చోబెట్టుకుని ప్రేమగా చెప్పాడు. అప్పుడు లాస్య పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కొన్ని రోజుల తరువాత పెళ్లి చూపులు, ఆ తరువాత పెళ్లి అన్నీ వాటంతటవే వేగంగా జరిగిపోయాయి. పెళ్ళై లాస్య అత్తగారింటికెళ్ళింది. ఇంటి దగ్గర లాస్య లేకపోవడంతో రాములు దిగులుగా కూర్చున్నాడు. అది చూసిన యశోద, ఇప్పుడేం జరిగిందని మీరలా బాధగా కూర్చున్నారు? ఎవరైనా చూస్తే నేను మిమ్మల్నేదో అన్నట్టనుకోరు.
నీకేం తెలుసే, నీకసలు దానిమీద ప్రేముంటేగా. నన్ను విడిచిపెట్టి అది ఒక్కరోజు కూడా ఉండేది కాదు. అలాంటిది ఇప్పుడు వారం రోజులు గడిచిపోయాయి. పాపం లాస్య నా మీద ఎంత బెంగ పెట్టుకుని ఉందో. ఒక్కసారి వెళ్ళి చూసొద్దాం పదా. వీలుంటే లాస్యని ఒక రెండు రోజులు తీసుకుని వద్దాం, ఏమంటావు?
హవ్వా, పెళ్లి చేసి పంపి వారం కూడా కాలేదు, అప్పుడే తీసుకొస్తారా? మీకే గనక ఉంది కూతురు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు చెప్పండి? ఒక్క పది రోజులైనా కావద్దు అంటూ యశోద రాములకి అర్థమయ్యేలా చెప్పింది. లాస్య అత్తగారిల్లు దగ్గర ఎప్పుడు చూసినా ఏమీ తినకుండా దిగులుగా ఉండేది. అది చూసి లాస్య భర్త అయిన సునీల్,
ఏంటి లాస్య, నీకిక్కడ వాతావరణం పడటం లేదా ఏంటి? ఎప్పుడు చూసినా కూడా దిగులుగా కూర్చొని ఉంటున్నావు, ఏమైంది?
నేను మా నాన్నని చూడక వారం రోజులవుతుంది. అసలు పెళ్ళైతే అమ్మాయి మాత్రమే తన తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి ఎందుకు రావాలి? అబ్బాయిలు రాకూడదా? మీకేనా మీ పేరెంట్స్ ముఖ్యం, మాకు కాదా?
లాస్య, ఇది తరతరాలుగా వస్తున్న ఆచారం. మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వచ్చింది గాని మీ నాన్న మీ అమ్మ దగ్గరికి రాలేదు కదా. అయినా ఇక్కడ నిన్ను ఏ లోటు లేకుండా చూసుకుంటాను, నన్ను నమ్ము లాస్య
అంటూ సునీల్ లాస్యని ఓదారుస్తున్నాడు. ఓ రోజు రాములు ఉండబట్టలేక,
ఇదిగో యశోద, మనం ఈ ఇల్లు ఖాళీ చేస్తున్నాం.
ఏంటి ఇంత అకస్మాత్తుగా మనం ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరమేముందండి?
ఉంది, మనం ఇల్లు ఖాళీ చేస్తున్నాం అంతే.
ఇప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికెళ్తాం?
లాస్య దగ్గరికి
అంటూ చెప్పాడు రాములు. యశోదకి ఏమీ అర్థం కాలేదు. రాములు ఇల్లు ఖాళీ చేసి మరుసటి రోజు లాస్య అత్తగారిల్లు పక్కనే ఉన్న ఒక ఇంట్లో అద్దెకి దిగాడు. మీ తండ్రి కూతుర్ల ప్రేమేంటో ఇలా ఈ ప్రపంచంలో ఎవరూ కూడా చేసుండరు. ఆ మరుసటి రోజు ఉదయం లాస్య స్నానం చేసి ఇంటి ముందున్న తులసి చెట్టు చుట్టూ తిరుగుతుండగా తన పక్కింట్లో రాములు ఉండటం చూసి ఆశ్చర్యంతో సంతోషంగా గెంతులు వేసింది. నాన్నా, నువ్వేంటిక్కడా?
ఇక నుండి మేముండబోయేది ఇక్కడే
అంటూ చెప్పాడు రాములు. అందుకు లాస్య ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఏవండి, ఇలా అమ్మాయి ఇంటి పక్కనే ఉండటం సబబు కాదండి.
ఎందుకు కాదు? నేనేమైనా వాళ్ళింట్లో ఉన్నానా? లేదుగా, వాళ్ళింటి పక్కన ఉన్న ఇంట్లో ఉంటున్నా. ఏమవుతుంది?
రెండు రోజుల తరువాత లాస్య పొద్దున్నే లేవలేదని,
లాస్యా, లాస్యా, ఏంటో నీకింత బద్ధకం? నాకు ఆఫీస్ తొమ్మిదింటికని తెలుసు కదా, నువ్వింతవరకు కూడా వంట చేయకపోతే ఎలా? నీకెన్నిసార్లు చెప్పినా కూడా ఇంతేనా? కొంచెం పొద్దున్నే లేచి పనులు మొదలు పెడితే ఏమవుద్ది
అని సునీల్ కొంచెం కోపంగా లాస్య మీద అరిచాడు. అంతే, లాస్య ఏడుస్తూ, ఇప్పుడు నేనేం చేశానని నన్ను తిడుతున్నారు? ఏదో ఓ రోజు లేటైతే ఇన్ని మాటలనాలా? నేనింకొక్క నిమిషం కూడా ఇంట్లో ఉండను, మా ఇంటికెళ్ళిపోతాను అని బ్యాగ్ సర్దుకొని పక్కనే ఉన్న తన నాన్న ఇంటికి వెళ్ళిపోయింది.
లాస్యా, ఏంటమ్మా ఇలా వచ్చావు?
లాస్య జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు రాములు,
నా కూతుర్ని పని చేయటం లేదని తిడతాడా? ఎంత ధైర్యం! నువ్విక్కడే ఉండమ్మా
అంటూ లాస్యని తన ఇంటి దగ్గరే ఉంచుకున్నాడు. ఏవండి, భార్యాభర్తలన్నాక సవాలక్ష గొడవలుంటాయి వాళ్లకి. మనం సర్ది చెప్పి పంపించాలి గాని మీరే ఇలా వెనకేసుకొస్తే ఎలా? వాళ్ల కాపురం నిలబడుతుందా చెప్పండి? అయినా నువ్వెంటే పొద్దున్నే లేచి భర్తకి వంట కూడా చెయ్యవా అంటూ నచ్చజెప్పి లాస్యని తిరిగి పంపించేసింది. కొద్ది రోజులు మామూలుగానే ఉంది. మళ్ళీ ఓ రోజు లాస్య, సునీల్ ఇద్దరూ పెద్దగా అరుచుకుంటూ ఉండగా రాములు కోపంగా వెళ్ళి,
సునీల్, ఎందుకు నా బిడ్డ మీద ఎప్పుడు చూసినా అరుస్తుంటావు? అయినా పొద్దున లేచినప్పటి నుండి అదే పని చెయ్యాలా ఏంటి? అదేమైనా నీ ఇంట్లో పని మనిషి అనుకుంటున్నావా? రాలాస్యా, మనింటికి వెళ్ళిపోదాం
అంటూ మళ్ళీ లాస్యని తన ఇంటికి తీసుకెళ్లాడు. అలా ప్రతిసారీ చిన్న గొడవకి కూడా ఇంటికి తెచ్చుకోవటం, యశోద నచ్చజెప్పి పంపించటం ఇదే తంతులాగా నడుస్తుంది. ఇంటి పక్కనే నాన్న ఉండడంతో ప్రతి చిన్న విషయానికి నాన్న దగ్గరికి వెళ్లి చెప్పుకొని పెద్ద గొడవలా మార్చేది. ఇదంతా చూసి చూసి యశోదకి ఒకరోజు బాగా కోపమొచ్చింది. పొద్దున్నే లేవలేదు. టిఫిన్ చేసే సమయమైంది. అయినా కూడా యశోద టిఫిన్ చేయలేదు. రాములు కోపంగా,
ఏంటి యశోద, ఈరోజు ఇంకా టిఫిన్ చేయలేదు? ఈ సమయానికి నాకు ఆకలేస్తుందని తెలుసు కదా
అంటూ అరిచాడు. అయినా కూడా యశోద ఏమీ అనకుండా ఊరికే అలా కూర్చుంది. అలా ఆ రోజంతా ఏ పని చెయ్యకుండా వంట కూడా చేయకుండా ఉంది. రాములకి ఇంక పట్టలేనంత కోపం వచ్చింది.
యశోద, ఈరోజు ఏమైంది నీకు?
ఏమైంది? మీరు వంట చేసుకోండి.
ఏంటి, నేను వంట చేసుకోవాలా? నువ్వు బాగానే ఉన్నావుగా, నీకేమైందిప్పుడు
అంటూ రాములు యశోదతో గొడవ పడుతున్నాడు. అప్పుడు యశోద, అంటే నేను మీ భార్యని కాబట్టి మీకు వంట చెయ్యాలి, కానీ మీ కూతురు మాత్రం తన భర్తకి వంట చేయకూడదా? మీరెన్ని మాటలన్నా కూడా నేనిక్కడే ఉండాలి గాని మీ కూతురు మాత్రం మీ దగ్గరికి వచ్చేయాలా? భార్యాభర్తలన్నాక వాళ్ల మధ్య ఎన్నో గొడవలొస్తాయి. ఇదిగో మనమిలా వాళ్ల పక్కనే ఉంటే ప్రతి చిన్నదానికి అలిగి ఇంటికొస్తుందే తప్ప వాళ్లలో వాళ్ళు కలిసి మాట్లాడుకుని సమస్యని పరిష్కరించుకోవాలి అనుకోదు. నేను ఒక ఆడపిల్లని, మీ ప్రేమ నాకు అర్థమవుతుంది. కానీ ఇలా అత్తారింటి పక్కనే మనం ఉండటం భావ్యం కాదండి అంటూ రాములకి అర్థమయ్యేలా చెప్పింది. అప్పుడు రాములు అర్థం చేసుకుని ఇల్లు ఖాళీ చేసి తన సొంత ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత లాస్య తన సమస్యల్ని తన భర్తతో చెప్పుకొని పరిష్కరించుకుంటూ వారి మధ్య మంచి సంబంధం ఏర్పడింది. తరువాత వారి మధ్య ఎప్పుడూ గొడవలు రాలేదు. ఒకానొక ఊరిలో సువర్ణ, రవలి అనే పేరుగల అత్తాకోడళ్లు ఉండేవాళ్లు. కలసిమెలసి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లు. వాళ్లని చూసి తండ్రి కొడుకులు మోహన్ రావు, కిషోర్లు ఎంతో సంబరపడేవాళ్లు. ఇద్దరూ ఆటోలో ఆఫీసులకి వెళ్తూ,
బాబు కిషోర్, రవళిని ప్రేమించి పెళ్లి చేసుకుని మన ఇంటికి కోడలిగా తీసుకొచ్చి మంచి పని చేశావు. అత్తకు తగిన కోడలు. ఇద్దరి మనసులు ఒకటే, ఇద్దరి ఆలోచనలు ఒకటే.
నానా, రవళిని చూడగానే అమ్మను చూసినట్టు అనిపించింది. అమ్మ రవళి అత్తాకోడళ్ళైతే బాగుంటుందనిపించింది. అందుకే రవళిని ఇష్టంగా ప్రేమించాను. అమ్మని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మీతో అత్తకు తగిన కోడల్ని తీసుకొచ్చాను అనిపించాను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆటో నడుపుతున్న నాగరాజు వాళ్ళ మాటలు విని,
సారు, మీరు కోపం తెచ్చుకోనంటే నేను మాట అంటాను. పర్వాలేదు బాబు, నువ్వు అనాలనుకున్న మాట అనేసి.
మీరు మాట్లాడుకుంటున్నట్టు ఈ రోజుల్లో అత్త కోడళ్ళు ఉన్నారా బాబు?
మా ఇంట్లో మాత్రం ఉన్నారన్నా. మా అమ్మ మనస్తత్వం ఏంటో నా భార్య రవళి పసిగట్టింది. దాంతో మా అమ్మకి అనుకూలంగా మాట్లాడుతూ తన దారిలోనే వెళ్ళి తప్పని చెప్పేది. ఇక నా భార్య కూడా కోడలి తెలివిని చూసి, సమయస్ఫూర్తిని చూసి ముచ్చటపడి నవ్వుతూనే కోడలిని ప్రేమించేది, తన మాటని గౌరవించేది. మీరు చెప్తుంటే నా కాళ్ళని చూడాలనిపిస్తుంది బాబు. మా ఇంట్లో ఉన్న అత్త కోడళ్ళకి చూపించాలనిపిస్తుంది. మమ్మల్ని ఆఫీస్ దగ్గర దించేసి హైవే మీదున్న అత్త కోడళ్ళ దాబాకి వెళ్ళు. అక్కడ ఇద్దరుంటారు. ఏమైనా తింటూ వాళ్ళని చూడు. తప్పకుండా బాబుగారు
అని చెప్పి ఒక బిల్డింగ్ ముందు ఆటో ఆపాడు నాగరాజు. తండ్రి కొడుకులు దిగారు. మోహన్ రావు డబ్బిచ్చాడు. ఆటో నాగరాజు అక్కడి నుండి బయలుదేరి హైవే మీద ఉన్న అత్త కోడళ్ల దాబా దగ్గరికి వచ్చాడు. అత్త సువర్ణ కౌంటర్ మీద కూర్చుంది. కోడలు రవళి దాబాకి వచ్చిన వాళ్ళకి ఏం కావాలో అడిగి వాళ్ళకవి తీసుకొచ్చి ఇస్తుంది. నాగరాజు వచ్చి కూర్చున్నాడు. రవళి అతని దగ్గరికొచ్చింది. ఏం కావాలన్నా
చపాతీ తీసుకురామ్మా వెళ్ళి
అని చెప్పగానే రవళి అక్కడి నుండి వెళ్ళిపోయి చపాతీ తీసుకొచ్చి నాగరాజు ముందు పెట్టింది. అతను చపాతీ తింటూ కౌంటర్ దగ్గర మాట్లాడుకుంటున్న సువర్ణ రవళిని చూస్తున్నాడు.
కోడలా, నువ్వు దాబా చూస్తూ ఉండు, నేను బ్యాంకు వరకు వెళ్ళొస్తాను.
నేనున్నాను కదత్తయ్యా, నేనెళ్ళి లోన్ డబ్బు కట్టేసొస్తాను.
నువ్వు దాబాలో ఉంటే ఇటు సర్వీసు ఇటు కౌంటరు రెండూ చూసుకుంటావు కోడలా. అదే నేనైతే ఏదో ఒకటే చూసుకుంటాను.
అయితే రేపు దాబా దగ్గరికి వచ్చేటప్పుడు బ్యాంకుకు ఇద్దరం వెళ్ళి లోన్ డబ్బులు కట్టేసి వద్దాంలే అత్తయ్యా.
సర్లే కోడలా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి తింటున్న వాళ్ళకి ఏం కావాలో చూడు
అని చెప్పగానే కౌంటర్ దగ్గర నుండి రవళి వెళ్ళిపోయింది. చపాతీ తిన్న నాగరాజు కౌంటర్ దగ్గరికొచ్చి రవళిని చూపిస్తూ,
ఇట్ట చూడండి అమ్మగారు, ఆ పని మనిషిని తీసేసి కొత్త మనిషిని పెట్టుకోండి. ఈ పని మనిషి ఏ పని సరిగ్గా చెయ్యటం లేదు. తినడానికి వచ్చిన వాళ్లతో మంచిగా నడుచుకోవటం లేదు. ఆయన పని మనిషితో ఈ దాబా యజమానైన మీరు అంత చనువుగా ఉండటం ఏం బాగోలేదు.
చూడు బాబు, తను పని మనిషి కాదు, నా కోడలు రవళి. ఇక ఈ దాబా మా ఇద్దరిది, ఇద్దరం యజమానులం, ఇద్దరం పనివాళ్లం
అని చెప్పగానే నాగరాజు దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అలా రోజులు గడుస్తుంటాయి. అత్త కోడళ్ల దాబా ఎలాంటి ఇబ్బంది లేకుండా మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. సంపాదన బాగుంటుంది. ఓ రోజున కూతురు మీనాని స్కూల్కి రెడీ చేసి హాల్లోకి తీసుకొచ్చింది రవళి. అప్పుడు అత్త సువర్ణ వంట చేస్తుంది. మోహన్ రావు, కిషోర్ సోఫాలో కూర్చుని ఉన్నారు. అత్తయ్య, మీనా స్కూల్కి వెళ్తుంది అని చెప్పగానే సువర్ణ హాల్లోకొచ్చింది.
జాగ్రత్తగా వెళ్ళు తల్లి.
అలాగే నానమ్మ, డాడీ, తాతయ్య, బాయ్ అని చెప్పగానే ఇద్దరూ కూడా బాయ్ చెప్తారు. ఏవండి, మీతో మాట్లాడేదుంది, నేనొచ్చే వరకు ఉండండి.
సరే బాబు, నువ్వు ఆలస్యంగా రా. కోడలు ఏదో మాట్లాడాలని అంటుంది కదా.
నేను కూడా మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, మీరు కూడా ఉండండి. కోడలా, మీనాని జాగ్రత్తగా స్కూటీ మీద తీసుకెళ్లి స్కూల్ దగ్గర దిగబెట్టొచ్చేసేయ్.
అలాగే అత్తయ్య అని చెప్పి మీనాని తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది రవళి.
ఏ విషయం గురించి మీరిద్దరూ మా ఇద్దరితో మాట్లాడాలని అనుకుంటున్నారు సువర్ణ?
కోడలొస్తుందిగా, కొంచెం ఓపికతో ఉండండి. రవళి వచ్చే వరకు ఎందుకు మమ్మీ? విషయమేంటో నువ్వు చెప్పొచ్చు కదా. అది అత్తాకోడళ్ళు కలిసి ఈ తండ్రి కొడుకులకు చెప్పాల్సిన విషయం బాబు
అని సువర్ణ అంటుండగా కోడలు రవళి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
వచ్చవా రవళి, విషయమేంటో చెప్తే మా మనసులకు నిమ్మళం ఉంటుంది. మేము ఆఫీస్కి వెళ్ళొచ్చు.
మావయ్య, ఏవండి, హైవే మీదున్న అత్తాకోడళ్ల దాబా బాగా నడుస్తుంది.
సంతోషం కోడలా.
ఇక మీదట ఇద్దరు ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేయటం ఆపేయండి. ఇల్లు ఇల్లు తిరుగుతూ ఇంకా ఫ్లాట్లు అమ్మటం ఎందుకు చెప్పు.
సువర్ణ, నేను ఒకే ఒక్క మాట చెప్తాను వినండి. నేను కొడుకు ఓపిక ఉన్నంత కాలం ఇలా ఫ్లాట్స్ అమ్ముతూనే ఉంటాం, సంపాదిస్తూనే ఉంటాం. మనవరాలు ఎదుగుతుంది కదా
అంటూ చెప్తాడు. అత్త కోడళ్ళు ఎదురు మాట్లాడలేదు. దాంతో మోహన్, కిషోర్లు ఆఫీస్కి వెళ్ళిపోతారు. అలా సంతోషంగా రోజులు గడుస్తుంటాయి. నడుస్తున్న కాలం హైవే మీద మరొక దాబా పెట్టించి అత్త కోడళ్ళని పరీక్షించటం మొదలెట్టింది. కొత్త దాబా, సరికొత్త రుచులు, తక్కువ ధరలు అంటూ ఆ దాబాలో నాగరాజు పనిచేస్తూ ఉంటాడు. కస్టమర్స్ ఆ మాటలకు ఆకర్షితులై కొత్త దాబాలోకి వెళ్తుంటారు. అది చూసి సంతోషిస్తున్న అత్త కోడళ్ళు ఆ దాబా దగ్గరికొచ్చి యజమానిని కలిసి మనసారా నవ్వుతూ,
అయ్యా, మీ దాబా ఎప్పటికీ ఇలా నడుస్తూ ఉండాలి.
చాలా సంతోషం తల్లి. ఇక్కడ ఎప్పటి నుండో దాబా పెట్టుకుని బతుకుతున్న మీకు నేనంటే కోపం లేదా?
కోపమెందుకు పెద్దయ్యా, కాలం లోకం అందరిది. ఎవరికి వచ్చిన పని వాళ్ళు చేసుకుంటూ జీవించే స్వేచ్ఛ ఉందిగా. మీరు దాబా పెట్టారు కదా అని మేము దాబా మూసుకోలేం కదా.
తినేవాళ్ల ఇష్టం, ఎవరికి ఏది నచ్చితే అది తింటారు, ఎక్కడ తినాలనిపిస్తే అక్కడ తింటారు
అని చెప్పి అత్తాకోడళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రోజులు గడుస్తున్న కొద్దీ అత్తాకోడళ్ల దాబా పాత దాబా కావడంతో తినేవాళ్ల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. ఒకరిద్దరూ రావటమే కష్టమైపోయింది. లోన్ కట్టడం కష్టంగా మారింది.
ఈ నెల లోన్ కట్టడం ఎలా కోడలా?
నేను అదే ఆలోచిస్తున్నానత్తయ్యా. ఆయన మావయ్య ఇద్దరూ జాబ్ చేస్తున్నారు కాబట్టి రెండు పూటలైనా అన్నం తింటున్నాం.
అవును కోడలా, డబ్బు సర్దుబాటు చెయ్యమని చెప్దాం
అని మాట్లాడుకుంటూ ఉండగా మీనా ఒక బుట్ట నిండా బెండకాయలు తీసుకుని దాబాలోకి వచ్చింది. ఒక టేబుల్ దగ్గర నిలబడి బెండకాయలతో ఇల్లు కడుతూ ఉంది. అత్తతో మాట్లాడుతున్న కోడలు రవళి చూపు తన కూతురు మీనా బెండకాయతో కడుతున్న ఇంటి మీద పడింది. అత్తయ్య, మీనా దగ్గరికి రండి.
ఏమైంది కోడలా?
మీనా ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పి కూతురు మీనా దగ్గరికి వచ్చింది రవళి. సువర్ణ రవళి వెనకాలే మనవరాలు మీనా దగ్గరికి వచ్చింది. మీనా బెండకాయలతో ఇల్లు కట్టింది. అది చూసి అత్తాకోడళ్ళు మురిసిపోతూ మీనాని మెచ్చుకుంటారు. వారేవా బంగారు తల్లి, బెండకాయలతో ఇల్లు చాలా బాగా కట్టావు.
అవును మనవరాలా, బెండకాయలతో ఇల్లు బ్రహ్మాండంగా కట్టావు. ఇంతకీ నీకు ఇన్ని బెండకాయలెక్కడివి?
అక్కడ ఒక పొలం దగ్గర చాలా బెండకాయలు ఉన్నాయి నానమ్మ అని చెప్పి అత్త కోడళ్ళని తీసుకుని ఆ పొలం దగ్గరికి వస్తుంది మీనా. అత్త కోడళ్ళు అక్కడ కుప్పలు కుప్పలుగా పడేసిన బెండకాయలు చూస్తారు. వాళ్ళకి బాధేసింది. బెండకాయలకు తగిన గిట్టుబాటు ధర లేదని ఎవరో రైతు బెండకాయలని ఇక్కడ పడేసి వెళ్ళిపోయినట్టున్నాడత్తయ్యా.
కావచ్చు కోడలా.
అత్తయ్య, ఈ బెండకాయలు చూస్తుంటే నాకు ఒక ఆలోచన వస్తుంది.
ఏంటి కోడలా అది?
బెండకాయలతో మీనా ఇల్లు కట్టినట్టే మనం బెండకాయల దాబా కడదాం. కొత్తగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. చూసేవాళ్లు కూడా బెండకాయ దాబానా, వారేవ్వా ఇదేదో బావుందంటూ వస్తారు అని కోడలు రవలి చెప్పగానే అత్త సువర్ణకి నిజమనిపించింది. ఇక ఆలస్యం చేయకుండా అత్త కోడళ్ళు కలిసి అక్కడ ఉన్న బెండకాయలు తీసుకొచ్చి దాబాని డెకరేట్ చేస్తారు. కొంత సమయం తరువాత పూర్తిగా బెండకాయల దాబాలా తయారవుతుంది. వావ్ మమ్మీ, బెండకాయల దాబా సూపర్ గా ఉంది అని కూతురు మీనా చెప్పడంతో అత్త కోడళ్ళు సంతోషిస్తారు.
అత్త కోడళ్ల బెండకాయల దాబా స్వాగతం సుస్వాగతం అని బయట ఒక బోర్డు కూడా పెడతారు. రోజులు గడుస్తున్న కొద్దీ అత్త కోడళ్ల బెండకాయల దాబా తినేవాళ్లతో రద్దీగా ఉంటుంది. అత్త కోడళ్లకి మంచిగా సంపాదించి పెడుతూ ఉంటుంది.